Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్న ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, ఛార్జెస్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది మీ రిలేషన్షిప్లో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck page of swords. Okay, so recent past seven of pentacles, queen of cups and knight of cups. So recent పాస్ట్లో అయితే మీరిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడడానికి వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. Because seven of pentacles అంటే వెయిటింగ్ గేమ్. ఖచ్చితంగా మీలో కొంతమంది కమ్యూనికేట్ చేసుకున్నారు, ఎవరైతే కమ్యూనికేట్ చేసుకోలేదో సెపరేషన్లో ఉన్నారో మీరిద్దరూ ఒకరిని అంటే ఒకరి కమ్యూనికేషన్ కోసం ఇంకొకరు వెయిట్ చేస్తున్నారు. సో రీసెంట్ పాస్ట్ ఉన్నది నేను వెయిటింగ్ గేమ్ కింద చూస్తున్నాను because seven of pentacles. So మీరు రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, బట్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చింది. కొంతమంది మీరు సెపరేషన్లో ఉండుండొచ్చు, బట్ మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందని మీరు వెయిట్ చేస్తున్నారు, మీరు వెయిట్ చేస్తున్నారు, అట్ the same time me person కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ వెయిటింగ్ గేమ్ అని చెప్పచ్చు. బట్ ఇక్కడ చాలా ఎమోషనల్ కనెక్షన్ అయితే ఉంది రీసెంట్ పాస్ట్లో, queen of cups and knight of cups. ఖచ్చితంగా మీరిద్దరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు.
And present King of Wands, Page of Cups and Page of Pentacles, under the deck Page of Swords. So yes, ఇప్పుడైతే నాకు కమ్యూనికేషన్ కనిపిస్తుంది. సో ప్రెసెంట్ మీరు ఆల్రెడీ కమ్యూనికేట్ అయ్యి ఉన్నారు, లేదంటే వెరీ వెరీ సూన్ మీకు కమ్యూనికేషన్ అన్నది వస్తుంది. Because king of wands, మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ అండ్ అట్రాక్షన్ ఉంది. ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు, ఒకరు కాదు. Because Page of Cups and Page of Pentacles communication cards ఇవి. సో ఇక్కడ ఒక పర్సన్ ఇంకో పర్సన్ హర్ట్ చేసి ఉంటే, సో హర్ట్ చేసిన పర్సన్ ఇంకో పర్సన్కి అపాలజీ కూడా చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే వెరీ వెరీ సూన్ వస్తుంది. మీలో కొంతమంది ఆల్రెడీ కమ్యూనికేట్ చేసుకుని ఉండొచ్చు. సో ఇది ప్రెజెంట్ కాబట్టి. And Page of Swords, already spying చేసుకుంటున్నారు ఒకరి మీద ఒకరు ఆన్లైన్లో. సో మీ పర్సన్ ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, లేదా మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు అని మీ పర్సన్ స్పై చేయడం. సో ఇక్కడ ఆన్లైన్ స్పైయింగ్ కూడా ఉంది. బట్ మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే ఎక్కువ కమ్యూనికేషన్ గురించే ఉంది రీడింగ్. సో ప్రెజెంట్ అయితే కమ్యూనికేషన్ అండ్ అపాలజీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసిస్, cancer, Scorpio అయి ఉండొచ్చు. Water sign or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు. Earth sign. So మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. Under the deck Four of Swords. Yeah, ఇక్కడ స్పై చేస్తుంది మీ పర్సన్ అండి, because page of swords ఉంది. సో మీ పర్సన్ రైట్ now ఈ రిలేషన్షిప్ గురించి చాలా డీప్గా థింక్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో ఉన్న స్టెబిలిటీ గురించి థింక్ చేస్తున్నారు. అండ్ టెన్ ఆఫ్ కప్స్, కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఉండుండొచ్చు. సో ఫ్యామిలీ ఇష్యూస్ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because right now మీరిద్దరు కమ్యూనికేట్ చేసుకుంటున్నారు. ఒకవేళ చేసుకోకపోతే వెరీ వెరీ సూన్ చేసుకుంటారని చెప్పాను present. But Four of Swords, me person right now heal అవ్వాలి. Because తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు మీ person, because Three of Swords and Four of Swords. So తను మేబీ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు. రైట్ now మీ సెపరేషన్లో ఉండొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసినందుకు చాలా చాలా బాధపడుతున్నారు. ఒకవేళ మీరు సెపరేషన్ ఉంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎస్, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఇష్టపడట్లేదు. బట్ రైట్ now healing అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నారు. వన్స్ తన హీల్ అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్, మీకు న్యూ బిగినింగ్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్కి. And sun card, so sun card అంటే పాజిటివ్, చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో ఇక్కడ తను ఫస్ట్ హీల్ అయిన తర్వాత యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. బట్ మనం యాక్షన్ కార్డ్స్ తీసుకున్నప్పుడు ఇంకా క్లారిటీ వస్తుంది. అండ్ ఫైనాన్షియల్గా కూడా మీ పర్సన్ స్టేబుల్ అవ్వాలి అని కూడా ఆలోచించుకుంటున్నారు. తను ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి, తన జాబ్ పరంగా స్టేబుల్ అవ్వాలి అని. బట్ ఈ రిలేషన్షిప్కి ఎలాగైనా సరే స్టెబిలిటీ ఇవ్వాలి. ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే ఫ్యామిలీని ఒప్పించాలి. బట్ మీ రిలేషన్ అయితే వదులుకోవాలని అయితే మీ పర్సన్కి లేదు. సో అందుకే ఇక్కడ కమ్యూనికేట్ చేయాలి, మీకు సారీ చెప్పాలి అని అనుకుంటున్నారు. అండ్ పేజ్ ఆఫ్ సోర్స్ ఏంటంటే స్పైయింగ్. సో స్పై చేస్తున్నారు ఇక్కడ. అగైన్ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, చౌరస్ అయ్యి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. Death, Hanged Man and Four of Swords and Nine of Swords. Oh my God, me intentions కూడా ఫస్ట్ ఫీలింగ్స్ చూస్తే తర్వాత ఇంటెన్షన్స్ చూద్దాం. మీరైతే కూడా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. మీరు కూడా చాలా చాలా సఫర్ అవుతున్నారు మెంటల్లీ ఎస్పెషల్లీ. మీరు చాలా చాలా డీప్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి. సో మీరు పీస్ఫుల్గా అయితే లేరు. Nine of swords, over thinking చేస్తున్నారు, ఏడుస్తున్నారు, చాలా చాలా మెంటల్గా ప్రెషర్కి లోన్ అవుతున్నారు. And Two of Swords. So Two of Swords అంటే మీరు క్రాస్ రోడ్స్లో ఉన్నారు ఖచ్చితంగా. ఏ డెసిషన్ తీసుకోవాలి ఏంటి అని మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు because the Hanged Man. And Death card ఏంటంటే ఎస్, మీరు ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ మీకు. అట్ the same time ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేయాలా వద్దా, అసలు ఈ రిలేషన్షిప్ నాకు అవసరమా, సో ఇలాంటి థాట్స్ మీకు వస్తున్నాయి అనమాట. Because మీరు మెంటల్గా చాలా సఫర్ అవుతున్నారు. సో ఎక్కడి వరకు వెళ్తుంది రిలేషన్, నేను ఎంత చేస్తున్నా నాకు వాల్యూ ఉండట్లేదు, సో ఇలా ఆలోచిస్తున్నారు మీరు. ఒకసారి ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీ ఇంటెన్షన్స్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు, water sign. Chariot and Queen of Wands and Nine of Wands. చూసారా? సో మీకు ఇంకా క్లారిటీ లేదు రిలేషన్షిప్లో ఉండాలా లేదా అని. బట్ ఉండాలని కూడా ఉంది మీకు. అట్ the same time మీరు మళ్ళీ హర్ట్ అవుతారేమో, మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని బాధ పెడతారేమో అనే ఒక థాట్ కూడా మీకు ఉంది. అందుకే అప్పుడప్పుడు గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు మీరు ఇక్కడ. నైన్ ఆఫ్ వాండ్స్, మీరు బాధపడుతున్నా మీ బాధని మీరు అస్సలు బయటికి చూపించాలని అయితే అనుకోవడం లేదు. Because మీకు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్. సో తను మిమ్మల్ని తక్కువగా చూసినా లేదా పట్టించుకోకపోతున్నా మీరు అస్సలు బాధపడకూడదని అయితే అనుకుంటున్నారు.
Nine of Wands. అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ cancer అయి ఉండొచ్చు, water sign. Six of Cups, Two of Swords, Ten of Swords. So మీ పర్సన్కి అయితే రీకన్సిలియేషన్ ఖచ్చితంగా కావాలి, మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ కూడా ఇక్కడ Two of Swords and Ten of Swords, తను కూడా పెయిన్ఫుల్ ఎనర్జీలోనే ఉన్నారు. అండ్ తను చేసిన మిస్టేక్ అన్నది కూడా తనకి రియలైజ్ అవుతుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం టూ ఆఫ్ సోర్డ్స్ని. యా, మిస్ అవుతున్నారు, ఖచ్చితంగా మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. మీలో ఏదైతే గ్యాప్ వచ్చిందో అది మీ పర్సన్ వల్లే వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం, ఒక్కొక్కసారి రిలేషన్షిప్ నుంచి చెప్పకుండా వెళ్ళిపోవడం, ఎయిట్ ఆఫ్ కప్స్, దానివల్లే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ అయితే వచ్చింది. బట్ రైట్ now me person ఇప్పుడు సెకండ్ ఛాన్స్ గురించి అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. Knight of Pentacles, the Fool and Magician. So మీకైతే స్టెబిలిటీ కావాలి, బట్ యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది మీరైతే ఫిజికల్ యాక్షన్ తీసుకోవాలనుకోవడం లేదు. Because the pool ఏంటంటే మీకు న్యూ బిగినింగ్ కావాలి మీ లైఫ్లో వితౌట్ this person. అంటే తిను స్టెబిలిటీ ఇచ్చి మీకు రెస్పెక్ట్ ఇస్తే ఓకే, లేదంటే మీరు మీ లైఫ్ని కొత్తగా లీడ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మెజిషియన్ ఏంటంటే మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు, లైక్ తన నుంచి కమిట్మెంట్ కానీ స్టెబిలిటీ కానీ. ఎస్, మేనిఫెస్టేషన్ చేసినప్పుడు కంటిన్యూగా చేయాలి, లైక్ 2 రోజులు చేసి ఆపేయడం కాదు, కన్సిస్టెంట్గా చేస్తేనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అసలు ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Queen of Pentacles, Two of Wands and Five of Swords under the deck, the Tower. సరే, క్లారిఫై చేద్దాం. సో రైట్ now మీరిద్దరూ డీప్ థింకింగ్లో ఉన్న, గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్న, మీరిద్దరు టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ ఇద్దరికీ తెలుసు మీ ఇద్దరి మధ్య ఇష్టం అయితే ఉందని. బట్ ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనే ఒక థాట్స్ కూడా మీలో ఉన్నాయి. నేను చేసిందే కరెక్ట్ అని మీరు, లేదు నేను చేసిందే కరెక్ట్ అని మీ పర్సన్. సో ఇలా ఒక రకమైన థింకింగ్లో అయితే ఉన్నారు. బట్ వెరీ సూన్ మీ పర్సన్ మీరు కమ్యూనికేట్ చేసుకుంటారు. తన సైడ్ నుంచి మీకు కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో వెరీ సూన్ మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు. బట్ ఇక్కడ కమ్యూనికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎలా కమ్యూనికేట్ చేసుకుంటారన్న దాని మీద నెక్స్ట్ మీ రిలేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ కంప్లీట్ ఎండింగ్ లేదు, అలాగని కంప్లీట్ రీకన్సిలియేషన్ లేదు, మిడిల్గా ఉంది ఇక్కడ అవుట్కమ్ అన్నది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Ten of Pentacles, Eight of Wands and Three of Cups. Wow! So మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీకు నచ్చిన వాళ్ళతో కొంచెం టైం అయితే స్పెండ్ చేయండి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్. ఖచ్చితంగా చాలా చాలా కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. మీ లైఫ్లో ఒక గుడ్ న్యూస్, అంటే మీ ఏదైనా మీ లైఫ్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే థింగ్స్ అనేవి స్టక్ అయిపోయి ముందుకు వెళ్ళట్లేదు అంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే థింగ్స్ అనేవి ముందుకు వెళ్తాయి. And Ten of Pentacles, yes, ఫ్యామిలీతో కొంచెం కలిసి టైం స్పెండ్ చేయండి. అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా కనిపిస్తుంది. ఎస్, ఎవరైనా ఫైనాన్షియల్గా మీరు కొంచెం ఇప్పుడు లోలో ఉన్నా దాని గురించి సఫర్ అవ్వద్దు. వెరీ వెరీ సూన్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Magician and the mirror. మీరు మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఏది మేనిఫెస్ట్ చేయాలనుకుంటే అది చేయొచ్చు. సో మీ థాట్స్ని, మీ వైబ్రేషన్స్ని అన్నీ క్లియర్గా ఉంచుకోండి. అండ్ రెస్ట్ అండ్ రెజ్యునేషన్. ఎవరైతే కన్సిస్టెంట్గా వర్క్ చేస్తూ మీరు రెస్ట్ తీసుకోకుండా ఉంటారో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే కొంచెం బ్రేక్ తీసుకోండి. ఒక 2 or 3 days or 1 week break తీసుకుని మళ్ళీ మీ వర్క్ని స్టార్ట్ చేయండి. అండ్ ఎందుకంటే ఇక్కడ under the deck anxiety. So anxiety, depression, over thinking అయితే ఎవరెవరికి ఉన్నాయో మీరు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. Break. A personal issue reaches resolution. So ఎవరైతే ఒక పర్సనల్ ఇష్యూ వల్ల సఫర్ అవుతూ ఉంటారో సో వెరీ సూన్ మీరు దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు వస్తుంది. Have faith in your dreams. So మీరు ఏదైనా సాధించాలి అనుకుంటున్నారు, ఎస్పెషల్లీ మీకు బిగ్ డ్రీమ్స్ ఉంటే ఫస్ట్ మీరు వాటిని నమ్మాలి, నెక్స్ట్ మిమ్మల్ని మీరు నమ్మాలి, దాన్ని నెక్స్ట్ ప్రాక్టికల్గా ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసుకుని దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయాలి ప్లాన్ చేసుకుని. అప్పుడు మీ డ్రీమ్స్ అనేవి మీరు అచీవ్ అవుతారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. దానికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి విడిగా. And thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.